M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం జేగురుపాడు గ్రామంలో గత నెల 22న అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రతిష్ఠ సందర్భంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను జేగురుపాడు గ్రామంలో సూర్యాపేట రామాలయం నుంచి గ్రామ పురవీధుల్లో భక్తులతో శ్రీరాముని నామస్మరణతో భక్తి శ్రద్ధలతో ఊరేగింపు పల్లకీ సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు బృందావన మురళీకృష్ణ వెంకటాచార్యులు ఎం న్యూస్తో మాట్లాడుతూ అయోధ్య రాముల వారి అక్షింతలు గ్రామంలో భక్తులకు అందించామన్నారు. గత 15 రోజులుగా సూర్యాపేట రామాలయంలో ఉంచి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఇంటింటికి అక్షింతలు భక్తి శ్రద్ధలతో నగర సంకీర్తనలతో గ్రామ వీధుల్లో ఊరేగుతూ అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి సూర్యరామకృష్ణ, నాగిరెడ్డి దొరబాబు, దూడే శివసుబ్రహ్మణ్యం, చుండూరి సత్యనారాయణ, ఆకుల సుధాకర్, శెట్టి గాంధీ, నాగిరెడ్డి మోహన్, జుత్తుగా వెంకటేశ్వర్లు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. కడియం మండలం జేగురుపాడు గ్రామంలో రామజన్మభూమి అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు 15 రోజుల నుంచి జేగురుపాడు గ్రామం సూర్యారావుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి ఆలయం నందు పెట్టి ఈ 15 రోజుల నుంచి కూడా స్వామివారి అక్షంతలకు పూజలు చేస్తూ ఈరోజు మేళతాళాలతోటి నగర సంకీర్తనతోటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి అక్షింతలు అందజేయాలనే ఉద్దేశంతో నగర సంకీర్తన చేస్తూ జేగురుపాడు గ్రామం అంతటా కూడా ప్రతి ఇంటికి కూడా అక్షింతలు వితరణ చేసినాము. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నగర సంకీర్తన చేస్తూ ప్రతి ఒక్కరు ఇంటింటికి కూడా వెళ్ళి ఈ అక్షతలను వితరణ చేసి ఉన్నాము. ఈరోజు ఈ నెల 22వ తారీఖున ప్రతిష్టా సమయంలో అందరూ కూడా 12:20 నుంచి 12:40 వరకు ఎవరికి తోచిన ఎవరికి అవకాశం ఉన్న చోట ఆలయంలో వారు అక్కడ ఉండి నగర సంకీర్తన కార్యక్రమం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్. తూర్పుగోదావరి జిల్లా జేగురుపాడు గ్రామం కడియం మండలంలో వేంచేసినటువంటి సూర్యారావుపేటలో శ్రీ కోదండరామాలయ స్వామి వారి ఆలయ సన్నిధిలో కడియం కేంద్రంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వారిచే శ్రీ రామ జన్మభూమి బాలచంద్రుని స్పర్శాక్షతలు తీసుకుని రావడం జరిగింది. ఊరిలోకి వచ్చినటువంటి ఈ అక్షతలను సూర్యారావుపేటలో రామాలయం ముందు ఉంచి ఈ 15 రోజుల నుంచి కూడా ప్రత్యేకంగా స్వామికి పూజలు నిర్వహించి గ్రామస్తుల సహకారంతో గ్రామ అభివృద్ధి కొరకు, లోక సంరక్షణ కొరకు అయోధ్యలో మన కొరకు జరిగేటటువంటి శ్రీ రామచంద్రుని దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత దిగ్విజయంగా జరగాలనే ఆకాంక్షతో జేగురుపాడు గ్రామ పెద్దలతో, పిన్నలతో, ప్రజలందరి సహకారంతో ఈరోజు గ్రామంలోని ప్రతి వీధికి కూడా పిన్నలు పెద్దలు అందరూ కూడా రామనామ సంకీర్తనతో గ్రామం మారుమోగే విధంగా ప్రతి ఇంటికి స్వామివారి దివ్య అక్షతలు, ఆహ్వాన కరపత్రము, స్వామివారి చిత్రం కలిగినటువంటి ఆ ఫోటో కూడా అందజేయడం జరిగింది. అలాగే 22వ తారీఖున జరిగేటటువంటి ఈ మహాప్రతిష్ఠా కార్యక్రమం సమయంలో ఉదయం 12 గంటల 20 నిమిషం నుంచి 12 గంటల 40 నిమిషం వరకు కూడా గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గరలో గలటువంటి ఆలయంలోనికి వెళ్ళి అయోధ్య రామునికి వినిపించేంత గట్టిగా రామనామాన్ని జపిస్తూ, ఆ తదుపరి 22వ తేదీ సాయంత్రం 6 గంటలకు మీ ఇళ్లలో స్వామి మందిరంలో 2 దీపాలు, వీధి సింహద్వారానికి అటువైపు ఇటువైపు రెండు దీపాలు, తులసికోట దగ్గర ఒక దీపం వెలిగించి ఈ స్వామివారి ప్రతిష్టా మహోత్సవాన్ని ఒక దీపావళి పండుగలాగా జరుపుకొని మన హిందువులందరూ కూడా అత్యంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలోని పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది. ఆలయ అర్చకుడు బృందావనం వెంకట రాఘవరంగ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో స్వామివారికి ఈ 15 రోజులు ప్రత్యేకంగా పూజించడం చేయడం జరిగింది. వారికి సహకారంగా బృందావనం వెంకటాచార్యులు అనే నేను ఈ కార్యక్రమంలో సహకారంగా వచ్చి ఈ గ్రామంలో తిరగడం జరిగింది. అలాగే ఊరి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చి తమ సమయాన్ని వెచ్చించి శ్రీ రామచంద్రుని కొరకు ఈ రోజు తమ పనులని కూడా పక్కన పెట్టి ఈ రామచంద్రుల వారికి కృప కొరకు ఊరందరూ కూడా గ్రామం ఇంటింటికి తిరిగి స్వామి ప్రసాదాన్ని స్వయంగా ఇంటికి అందించారు. వారందరికీ, మనకి, మన గ్రామానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి స్వామివారి దివ్య ఆశీస్సులు కలగాలని ఈ అయోధ్య రాముని ఈ అక్షతలు పంచడం జరిగింది. కావున గ్రామంలోని పెద్దలు, పిన్నలు, పూజ్యులు అందరూ కూడా ఈ యొక్క రామ ప్రతిష్ఠా కార్యక్రమ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ రోజు 12 గంటల 20 నిమిషాలకు స్వామి అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.